Hi hello friends.
ఈరోజు మన వీడియోలో పూజకి ముందు రోజు ఇంకా రెండు రోజుల ముందు మనం చేసుకోవాల్సినటువంటి పనులు ఎలాంటివి ఉంటాయో, ఏమేమి ఉంటాయో చూస్తాము. అమ్మవారిని మనం ఎంత అలంకరించుకుంటామో మనం కూడా అలాగే మహాలక్ష్మీదేవిలాగా ఉండాలంటండి. అందుకోసమని ఏదో ఒక టైం చూసుకొని ముందు రోజో అంతకు ముందు రోజో మనము సున్నుపిండి అండి, ఇది నేను నేనే తయారు చేసుకున్నాను. మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి, రెసిపీని తప్పకుండా షేర్ చేస్తాను. అలాగా మీ దగ్గర సున్నుపిండి లేకపోతే శనగపిండి కానీ లేదా ఏదైనా సరే మీరు రెగ్యులర్గా యూజ్ చేసే ఫేస్ ప్యాక్ కానీ చక్కగా వేసుకోండి. అప్పుడే మన ఫేస్ గ్లోగా ఉంటుంది. అసలే మనం పూజ పనుల్లో సరిగా ఫుడ్ తీసుకోము, నిద్రపోము కాబట్టి మంచిగా ఫేస్ గ్లోగా ఉండాలంటే ఏదో ఒకటి ప్రాక్టీస్ చేయాల్సిందే. ముందు రోజు రాత్రి నేనైతే చింతపండు పులిహోర చేయడానికి పండుగ రోజు ఈ విధంగా చింతపండు పేస్ట్ని ముందుగానే తయారు చేసుకుంటున్నానండి. మనకు కావలసినంత మేర చింతపండు నానబెట్టి స్క్వీజ్ చేసి వడగట్టి చక్కగా అలా తీసుకున్న తర్వాత ఆ చింతపండు జ్యూస్లో కావలసినన్ని పచ్చిమిరపకాయలు అంటే దగ్గర దగ్గరగా ఒక టెన్ పచ్చిమిర్చి, ఒక త్రీ స్పూన్స్ ఆయిల్, కొంచెం పసుపు వేసేసి దాన్ని పొయ్యి మీద పెట్టేశాను. అలాగే పాలు కూడా అంటే ఫ్రెష్గా పాలు తెప్పించుకున్నాను. ఇది అంతా నైటే చేసుకుంటామండి మనము, లేకపోతే పూజ రోజు ప్రసాదాలన్నీ లేట్ అయిపోతాయి కదండి, ప్రశాంతంగా పూజ చేసుకోలేము. అందుకోసమని నేను ముందుగానే షేర్ చేస్తున్నాను. ఎందుకంటే పోయిన వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోలేని వాళ్ళు నెక్స్ట్ ఫ్రైడే చేసుకుంటారు కదా, వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఎలాగో ముందు రోజే హౌస్ క్లీనింగ్ చేసుకోవడం, తలస్నానం చేసేసుకుంటాం కాబట్టి అన్ని కూడా నీట్గా గ్యాస్ దగ్గర కూడా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టుకోవడం అన్ని చేసేసుకోవాలి. పొద్దున్న లేచాక గడపకి అవన్నీ పసుపు పూసుకోవడం, తోరణాలు కట్టుకోవడం ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత నేను చూపించినటువంటివన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది ఎండుమిర్చి, కొంచెం ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, ఒక పది మిరియాలు, ఇవన్నీ మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక స్పూను నువ్వులు కూడా, తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోండి. అవన్నీ డ్రై రోస్ట్ అయ్యి చల్లారేదానికి పక్కన పెట్టేయండి. మంచిగా క్లీన్ చేసుకొని వచ్చేసానండి మళ్ళీ ఆ పెనము. అందులోనే ఓ రెండు స్పూన్లు నెయ్యి వేసేసి రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నానండి. చాలా ఈజీగా అయిపోతుందండి మనకి. ఎవరైనా సరే చేతగాని వాళ్ళు కూడా నేను చూపించేటువంటి పద్ధతిలో చక్కగా తయారు చేసేసుకోవచ్చు. అలాగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే ఒకటిన్నరకు ఒకటైనా వేసుకోవచ్చు చక్కెర. ఒకటిన్నర రవ్వ అయితే ఒక గ్లాసు చక్కెర వేసుకునేసి అలా పక్కన పెట్టేశాను. ఈ లోపులు దీన్ని కూడా కలబెట్టుకుంటూ ఉన్నాను. తర్వాత మనకు కావాల్సినటువంటి మన దగ్గర ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్ని మంచిగా నెయ్యిలోనే ఫ్రై చేసేసుకునేసి ఆ రవ్వ మనం ఎక్కడైతే గిన్నెలో వేసుకున్నామో ఆ గిన్నెలో ఉన్నటువంటి రవ్వలో కలిపేసి మనం కాంచి చల్లార్చుకున్నాం కదండి పాలు, అవి ఒక దగ్గర దగ్గరగా హాఫ్ గ్లాస్ దాకా పడతాయి. మంచిగా ఆ వేడి మీదనే ఆ పాలతో వేసేసి కలిపేసామనుకోండి ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేమండి. నాకైతే ఆ గ్లాస్తో నేను ఒకటిన్నర గ్లాస్ వేసానండి రవ్వ. దానికి నాకు ఎయిట్ లడ్డూస్ అయ్యాయండి. తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకొని చల్లారబెట్టినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పౌడర్ చేసేసి మనం మరుగుతున్నటువంటి చింతపండు జ్యూస్లో వేసేసామనుకోండి, అంటే ఇక చిక్కబడిపోతుంది, దగ్గరగా వచ్చింది అనుకున్నప్పుడు వేసేసి ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఒక టూ త్రీ మినిట్స్ ఇలా ఫ్రై చేసేసి ఆయిల్ అంతా తేరుతుంది అన్నప్పుడు ఆఫ్ చేసేయండి. చల్లారాక మంచిగా దాన్ని బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఈ విధంగా పూజకి మనం ఉపయోగించుకునేటువంటి వాటర్ని ముందుగా పక్కన పెట్టుకోవాలండి. మనం వాడేటువంటి వాటర్ వాడకూడదు. శనగలు నానబెట్టుకోవడం, అలాగే నెక్స్ట్ డే పాయసం కావాల్సినటువంటి జీడిపప్పు, బాదం పప్పు అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పెసరపప్పు పొద్దున్న లేసేసి నానబెట్టడానికి కప్లో వేసి పెట్టుకున్నాను. మినపప్పు వడల కోసం నానబెట్టాను. ఇంకా బియ్యం పొద్దున్నే లేచేసి నానబెడతానులేండి బియ్యము, పెసరపప్పు, అందుకోసం వాటిని కూడా సెరవల్లో వేసేసాను. అలాగే పూజకు కావాల్సినటువంటి సామాన్లన్నీ, దీపాలు, చెంబులు, ఇక పువ్వులు, కొబ్బరికాయలు, ఆకులు అన్నీ కూడా ముందే రెడీ చేసుకుంటాం కదండి. అమ్మవారికి తోరణాలు కట్టుకోవడం, అలాగే అమ్మవారి ఫేస్కి రెడీ చేసుకోవడానికి చీర డ్రేప్ చేసి పెట్టుకోవడం, ఒకేసారి కలశం లేకోకుండా ఫేస్ మళ్ళీ మార్నింగ్ చేసుకోవాలి. ఇవన్నీ నైట్ చేసుకోవాలి. ఒక టూ డేస్ బిఫోరు గాజులు అవన్నీ రెడీ చేసుకోవడం, తాంబూలం రెడీ చేసుకోవడం, నగలన్నీ కూడా శుద్ధి చేసుకొని పెట్టుకోవడం, ఇవన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో పెట్టానండి. ఎవరైనా సరే అవసరమవుతుందనేసి మరలా వీడియోలో సెండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్రైడే పూజ చేసుకునేటువంటి వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మరలా షేర్ చేస్తున్నానండి.
మనం ఎంత మంచిగా చేసి పెట్టుకొని ముందు ముందుగా రెడీ చేసుకున్నా కూడా ఆ పూజ రోజు హడావిడిగానే ఉంటుందండి. ఇవన్నీ ముందుగా చేసుకోకపోతే ఇంకా ఎక్కువ హడావిడి అయిపోతుంది. తర్వాత నా దగ్గర ఉండేటువంటి అమ్మవారి ఫేస్ అండి, వెండిది ఇది. ఇలా ఉంటుందన్నమాట ఫ్రంట్ బ్యాక్. దగ్గర దగ్గరగా నా అరచెయ్యి అంటే నా పామ్ సైజులో ఉంటుంది. అలా ప్లెయిన్గా ఉంటుంది అమ్మవారు. దాన్ని కొంచెం డెకరేషన్ చేసుకుందాం అమ్మవారిని అనేసి ముందుగా రూపేరీతో అమ్మవారి ఫేస్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయిందండి తెచ్చుకొని. అలాగే నా దగ్గర ఉన్నటువంటి కుంకుమ భరణి కూడా కొంచెం బ్లాక్గా అయినట్టు అనిపించింది, దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి ఐబ్రో పెన్సిల్, తిలకాలు వీటితో కొంచెం అమ్మవారి ఫేస్ని అలా డెకరేషన్ చేసుకున్నాను.
కొంతమందికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని చేశాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మీ లైక్సే నా ఎంకరేజ్మెంట్.